అమెరికా చైనాల మధ్య వాణిజ్య యుద్ధం మరింత ముదురుతోంది. 34% ప్రతీకార సుంకాలను చైనా వెనక్కి తీసుకోకుంటే 50% అదనపు టారిఫ్లు విధిస్తామని ట్రంప్ చేసిన హెచ్చరికల్ని డ్రాగన్ తప్పుపట్టింది. ఒకవేళ ట్రంప్ అదనపు సుంకాలు విధిస్తే తాము అంతే ధీటుగా స్పందిస్తామని ప్రకటించింది. ఈ నేపథ్యంలో చైనాపై విధించిన టారిఫ్లను పునః పరిశీలించాలని ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ అధ్యక్షుడు ట్రంప్ను కోరినట్టు తెలుస్తోంది. ఇందుకు ట్రంప్ సానుకూలత వ్యక్తం చేయలేదని సమాచారం.
టారిఫ్లపై అమెరికాతో ఢీ అంటే ఢీ అనే స్థాయిలోనే చైనా స్పందిస్తోంది. ట్రంప్ చేస్తోన్న హెచ్చరికలను జిన్పింగ్ సర్కారు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ప్రపంచంలోని అన్ని దేశాలపై టారిఫ్లను ప్రకటించిన ట్రంప్ చైనా నుంచి వచ్చే దిగుమతులపై 34% సుంకం విధించారు. అంతే ధీటుగా స్పందించిన డ్రాగన్ అమెరికా వస్తువులపై 34% ప్రతీకార సుంకాలను ప్రకటించింది. రెండు విధాలా వాడుకునేందుకు అవకాశమున్న వస్తువులను అమెరికాకు చెందిన 16 సంస్థలకు ఎగుమతి చేయడంపై నిషేధం విధించింది. అమెరికాలోని రక్షణ, కంప్యూటర్, స్మార్ట్ ఫోన్ల పరిశ్రమలను దెబ్బతీసే రీతిలో కొన్ని రకాల అరుదైన ఖనిజాల ఎగుమతిపై నియంత్రణ ప్రకటించింది. ట్రంప్ విధించిన సుంకాలపై ప్రపంచ వాణిజ్య సంస్థలో వ్యాజ్యం దాఖలు చేసింది. బీజింగ్ తీరును ట్రంప్ తీవ్రంగా తప్పుబట్టారు. ఏప్రిల్ 8లోగా చైనా తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకుంటే ఏప్రిల్ 9 నుంచే 50% అదనపు సుంకాలు విధిస్తామని హెచ్చరించారు. ట్రంప్ వ్యాఖ్యలపై చైనా తీవ్రస్థాయిలో మండిపడింది. సొంత ప్రయోజనాలను కాపాడుకోవడానికి అమెరికాకు వ్యతిరేకంగా చివరి వరకు పోరాడతామని స్పష్టం చేసింది. చైనాపై అమెరికా విధించిన ప్రతీకార సుంకాలు అసంబద్ధమని చైనా వాణిజ్య మంత్రిత్వ శాఖ పేర్కొంది. అమెరికా విధించిన టారిఫ్లకు ప్రతిగా తాము తీసుకున్న ప్రతీకార చర్యలు తమ ప్రయోజనాలను పరిరక్షించడం కోసమేనని తెలిపింది. సుంకాలను పెంచుతామని అమెరికా బెదిరించడం మరో పొరపాటుగా చైనా పేర్కొంది. అమెరికా బెదిరింపుల స్వభావాన్ని ఈ వైఖరి బహిర్గతం చేస్తుందని డ్రాగన్ దుయ్యబట్టింది. అమెరికా ఇదే వైఖరిని కొనసాగిస్తే చైనా చివరి వరకు పోరాడుతుందని స్పష్టం చేసింది. అమెరికా, చైనా రెండూ తగ్గకపోవడంతో వాణిజ్య యుద్ధ భయాలు పెరిగి ప్రపంచంలోని అనేక దేశాల మార్కెట్లు సోమవారం కుప్పకూలాయి. ఈ నేపథ్యంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ శాఖ సారథి ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ చైనా టారిఫ్లపై వెనక్కి తగ్గాలని అధ్యక్షుడు ట్రంప్ను కోరినట్టు తెలుస్తోంది. ఈ మేరకు పలు కథనాలు వెలువడ్డాయి. ట్రంప్తో నేరుగా చర్చించిన మస్క్ చైనా టారిఫ్లను పునః పరిశీలించాలని కోరినట్లు తెలుస్తోంది. అయితే మస్క్ చేసిన ప్రయత్నాలు విఫలమైనట్టు సమాచారం. ట్రంప్ టారిఫ్లపై మస్క్ ఇప్పటి వరకు తన అభిప్రాయాన్ని పంచుకోలేదు. అయితే ఇటీవల ఆయన ఎక్స్ వేదికగా ఒక వీడియోను పంచుకున్నారు. ఆ వీడియోలో ఆర్థికవేత్త మిల్టన్ ఫ్రిడ్మాన్ అంతర్జాతీయ వాణిజ్య సహకారం కారణంగా కలిగే ప్రయోజనాల గురించి వివరించారు. దీంతో ప్రపంచ వాణిజ్య సహకారానికి సుంకాలు చెడ్డవనేది మస్క్ అభిప్రాయంగా కనిపిస్తోంది.